కడుపులో ఉన్నది పాప బాబా అని తెలుసుకోవడానికి పెద్దవాళ్ళు టెస్ట్ చేసేవాళ్ళు కదా, అదేనండి పెయిన్ టెస్ట్. ఈ పెయిన్ చూసారా ఎంత స్పీడ్ గా పరిగెత్తేస్తుందో. ఇదైతే ప్రెగ్నెంట్ అంటే ఇంటి దగ్గర వాళ్ళు ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటారు కదా, వాళ్ళ తల్లో పెయిన్ అనమాట. సో సరదాగా అయితే ఈరోజు టెస్ట్ చేస్తున్నాము. దీనికి కావాల్సింది పేను, ముగ్గు పిండి. ఎవరైతే కడుపుతూ ఉంటారో వాళ్ళ పెయిన్ అని ఉండవు. ఈ పేలు లేకపోతే ఏం చేయాలక్కో అని మాత్రం కామెంట్ చేయొద్దు, జస్ట్ ఉన్న వాళ్ళకి సరదాగా చేస్తారు. సో ఆ పెయిన్ని వేసి ఇలా పైన ముగ్గు పిండి వేస్తారు. ఫస్ట్ అయితే సైడ్ నుంచి వచ్చింది కదా, ఇప్పుడు రెండో కుప్పలో చూద్దాము. అదే పెయిన్ని నేను రెండోసారి చేస్తున్నాను అనమాట టెస్ట్. సో ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చింది అంటే మీరు బాగా గమనించినట్లయితే పైన నుంచి హోల్ చేసుకొని వచ్చింది కదా. సో ఫస్ట్ టైం అది పైన నుంచి వచ్చిన సైడ్ నుంచి వచ్చేసింది, బట్ ఇది మాత్రం పైన నుంచి అలా పడిపోయింది కదా. సో సైడ్ నుంచి వస్తే పాప అని, పైన నుంచి వస్తే బాబు అనేసి అంటారనమాట. సో పేలు లేకపోతే ఏం చేయాలి అని అన్నారు కదా. సో కొంతమందికి ప్రెగ్నెన్సీలో పేలు పడతాయండి. ఎగ్జాంపుల్ గా నేనే నేనైతే కన్సీవ్ అయిన తర్వాత ఫుల్గా పేలు పడ్డాయి, డెలివరీ అయ్యాక ఎటుపోయాయే పోయాయి అనమాట. ఉన్న వాళ్ళకి ఇలా చేస్తూ ఉంటారు. సో పర్టికులర్ గా వాళ్ళే పుడతారని ఏం కాదండి, జస్ట్ ఒక మెమరబుల్ గా ఉంటుంది కదా ప్రెగ్నెన్సీ లాంటివి చేసాము అని.
వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. బాబా.